మొంథా తుఫాను నేపథ్యంలో నష్ట నివారణ కోసం అగ్నిమాపక శాఖ పూర్తి స్థాయిలో సన్నద్ధమైంది. విపత్తు సమయంలో అవసరమైన సహాయ సహకారాలను అందించేందుకు అన్ని ఏర్పాట్లు చేశారు. ఇందులో భాగంగా గుంటూరులోని అగ్నిమాపక శాఖ కార్యాలయంలో డెమో నిర్వహించారు. ఏదైనా ప్రమాదాలు చోటు చేసుకున్న సమయంలో ఎలా రెస్క్యూ ఆపరేషన్ నిర్వహించాలనే అంశాలపై సిబ్బందికి శిక్షణ ఇచ్చారు. ఏ పరికరం ఎలాంటి సమయంలో వినియోగిస్తారనే విషయాలపై క్షుణ్ణంగా వివరించారు. ఈ వివరాలను అగ్నిమాపక శాఖ అధికారులు జ్ఞానసుందర్, జిలానీ, కృష్ణారెడ్డి పర్యవేక్షణ చేశారు. తుఫాను సమయంలో ఎలాంటి ప్రమాదం జరిగినా వెంటనే అగ్నిమాపక శాఖకు సమాచారం ఇవ్వాలన్నారు. తక్షణమే తమ సిబ్బంది స్పాట్ కి చేరుకుని అవసరమైన సహాయ సహకారాలు అందిస్తామని చెప్పారు. తుఫాన్ నేపథ్యంలో రాష్ట్ర హోంశాఖ ఆదేశాల మేరకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
రమ్మనండి, ఇంక రమ్మనండి, వెళ్ళిపోతారు. జరుగు.
అంటే మనకి డిజాస్టర్లో ఎక్కువగా వాడేది రెస్క్యూ టెండర్ ఇదే మనకి. దీంట్లో ఒక్కో దాంట్లో ఒక్కొక్క ఐటమ్స్ ఉంటాయి.
ఆఫ్ చేయి. స్లో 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 స్లోగా చేయాలి.
సార్ ఇది బిఏ సెట్ అండి, బ్రీతింగ్ ఆపరేట్ సెట్ అనమాట. పొగ గదుల్లో ఎవరైనా సరే చిక్కుంటే మేము ఏం చేస్తామంటే ఈ సిలిండర్ పెట్టుకొని మేము వెళ్ళి లోపలికి వెళ్ళి ఎవరైతే విక్టిమ్ ఉంటారో, పడిపోయి ఉంటారో వాళ్ళని జాగ్రత్తగా తీసుకొస్తాం అనమాట. దీంట్లో మనకి ఎయిర్ ఉంటుంది అనమాట, న్యాచురల్ ఎయిర్ ఉంటుంది. మనకి దాదాపుగా దీంట్లో 300 బార్లు ఉంటుంది, 300 బార్లు. ఓకేనా? ఒక బార్ వచ్చేసి 6 లీటర్లు అనమాట.
ఇలా ఓన్లీ వెహికల్ డిస్ప్లే ఇది. మనం వాయిస్ కాల్ అంటే లోన్కి వెళ్ళి
12 దీంట్లో సిలిండర్లో 1200 లీటర్లు, 1800 లీటర్లు ఉంటుంది అనమాట దీంట్లో న్యాచురల్ ఎయిర్. ఓకేనా సార్?
ఫాస్ట్ ఫాస్ట్ అవి రెస్క్యూ గేర్ అని చెప్పు.
సార్ మనం మనకన్నా రెస్క్యూలో వెళ్ళేటప్పుడు ఎటువంటి కూడా మనకి అంటే పర్సన్ మనం తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి కాబట్టి మనం జాగ్రత్తగా వెళ్ళాలి, వాళ్ళని తీసుకురావాలి కాబట్టి ఈ గమ్ షూస్ వాడుతూ ఉంటాం.
పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ అని పీపీఈ అంటారు. పర్సనల్ ప్రొటెక్టివ్
అంటే కింద ఎటువంటి వేడిమి తగలకుండా మనం.
క్లోజ్ దాని యొక్క ఫాస్ట్ చెప్పు.
సార్ చూడండి, లోపలికి వెళ్ళని సమయం ఏం చేస్తామంటే పొగ బాగా ఉన్నప్పుడు ఈ ఎగ్జాస్ట్ ఫ్యాన్ పెడతాం.
ఈ ఎగ్జాస్ట్
ఇది దీని ద్వారా ఏంటంటే పొగ మొత్తం బయటకు పంపించేస్తాం. రూమ్లో ఉన్న పొగ మొత్తం బయటకు పంపించేసి మేము చక్కగా సులభంగా లోపల ఎవరైతే అక్కడ త్వరగా మనం వెళ్ళి ఆపడానికి ఉపయోగపడుతున్నాయి.
నెక్స్ట్
సార్ ఇది హ్యామర్ సుత్తి తెలుసు కదండి, వాటిని పగలగొట్టడానికి ఈజీగా ఉపయోగపడుతుంది మనకి టూలు. సార్ ఇదిగో సార్ యాక్సిల్ ఇది.
ఓకేనా?
ఓకేనా? మనకు అవగాహన.
నెక్స్ట్ వెళ్దాం.
ఇప్పుడు ఈ మిషన్ ద్వారా ఏం చేస్తామంటే మన పైకి లైట్ పంపించేసి అక్కడ లైటింగ్ ఏర్పాటు చేయటం, అక్కడ ఆ లైట్ ఆన్ చేసేసి చుట్టుపక్కల మనం ఎటువంటి పరిస్థితులైనా సరే
లైట్ ఆన్ చేయాలి. రివాల్వింగ్ కూడా చేయమని.
తిప్పు చుట్టూ తిప్పు ఎటు కావాలంటే అటు తిప్పుకోవచ్చండి. మన లైటింగ్ ఫెసిలిటీ ఉంటుంది మనకి.
Right down up down.
Up down కూడా చేయి.
Okay, next. Okay,
sir ఇది స్కూబా
వాటర్లో తీసుకెళ్ళారు.
తీసేశారు, తీసుకెళ్ళారు.
సరే ఎవడైనా సరే మనం ఏదో ఇట్లాంటి ఇది ఏం చేస్తాం, త్రో చేసి మన వాళ్ళని కాపాడుకోవడానికి, లేదంటే పైనుంచి ఎవరిని దించడానికి, పైన చిక్కున్న వాళ్ళని అలా వాడటానికి మన రోప్స్ బాగా ఇవి వాడుతూ ఉంటాం. సార్ ఇది
అన్నా అటే ఉండు, అన్నా అటే ఉండు.
మా బిఎస్ఎఫ్ సిలిండర్ ఇది వచ్చేసండి. ఇది మన మంటలు ఆర్పుకోవడానికి ఒక షీట్ అనమాట. దీని మీద మనం మంటలు కనుక ఆర్పుకోవచ్చు, షీట్తో కొట్టేసి మనం ఆర్పుకోవచ్చు. ఈజీ మెథడ్ అన్నమాట.
Blanket, fire blanket.
Sir blanket sir. Sir ఇది లిఫ్టింగ్ బ్యాగ్ సార్. ఇది ఇందాక మనం కనుక ఇందాక ర్యాంప్ చూపించాం చూసారా, అలాగే దీన్ని కూడా మన హైడ్రాలిక్ ద్వారా ఏం చేస్తామంటే దీనిని
చాలే అబ్బా, పద్దాక తడుస్తున్నాయి కెమెరాలు.
ఇదండి. ఇది దీని ద్వారా మనం ఏం చేస్తాం, ఎయిర్ ఎక్కిస్తాం. ఏమండి, దీని ద్వారా మనం Air filling దాని మిషన్ అన్నమాట ఇది.
Air filling, air filling.
దీని ద్వారా మనం దాన్ని పెట్టి బోర్డులు ఎక్కించుకొని చక్కగా తీసుకోవడం, ఎయిర్ ఫిల్ చేసుకోవడం, పెడల్స్ చేసుకోవడం. దానికి అది అక్కడ ఉందండి మనకి, దానికి మిషన్ ఒకటి ఓబిఎం అంటారు, అవుట్ బోర్డ్ మిషన్ అన్నమాట. దాన్ని మనం యాడ్ చేసుకొని దీనికి మనం వెళ్ళిపోయి రెస్క్యూ చేసుకొని వస్తాం.
Lift మీకు ఓకేనా? నమస్కారం. అగ్నిమాపక శాఖ తరఫున సౌత్ రీజియన్లో మొత్తం 17 బోట్లు ఉన్నాయి. ఈ బోట్లలో కూడా 15 బోట్లను మేము ఆల్రెడీ రెస్క్యూ టీమ్స్ రెడీ చేసాం. అలాగే చెట్లు పడిపోయినప్పుడు ట్రీ కటింగ్ కింద మనకు పవర్ సాస్, పెట్రోల్ డ్రివెన్ రెండు రకాలు ఉంటాయి. పవర్ అంటే మన జనరేటర్ కానీ లేదా ఎలక్ట్రిసిటీ పనిచేసే పవర్ సాస్ ఉన్నాయి. అలాగే పెట్రోల్ డ్రివెన్ అనమాట, పెట్రోల్తో కూడా నడిచే రంపాలు ఉన్నాయి. ఈ ట్రీ కటింగ్ అంటే ట్రాఫిక్ ఏదైనా అబ్స్ట్రక్షన్ ఉన్నప్పుడు మనం కట్ చేసి తొలగించడానికి మనకు వీలుగా ఉంటుంది. ఇప్పటికే మనం అమలాపురం, భీమవరం, మచిలీపట్నంకి మా డీజీ ఫైర్ సర్వీస్ ఆదేశాల మేరకు 5 టీమ్స్ని మేము డిప్లాయ్ చేయడం జరిగింది. రిమైనింగ్ మనకు మోస్ట్ ఎఫెక్టెడ్ మీకు తెలుసు, కోస్టల్ రీజియన్లో అన్నారు కాబట్టి Nellore, Tirupati, Bapatla and parts of Guntur, Prakasam ఈ జిల్లాల్లో కూడా ప్రతి డిస్టిక్లో కూడా టీమ్స్ మేము రెడీ చేసి సిద్ధంగా ఉన్నాము.
మాకు 24 అవర్స్ వాచ్ ఉంటుంది కాబట్టి 2 వాచ్ స్టాఫ్ని మేము అందుబాటులో ఉంచుకున్నాం. ఎటువంటి రెస్క్యూ కాల్స్ అయినా మా సిబ్బంది హాజరయ్యేందుకు రెడీగా ఉన్నామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ఇప్పుడే మీరు గమనించారు మన దగ్గర ఉన్న వెరైటీ ఆఫ్ ఎక్విప్మెంట్. ముఖ్యంగా రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు మనం లోపల ఎవరన్నా మనం చిక్కుకున్నప్పుడు వాటిని కట్టర్స్ ద్వారా ఎలా బయట తీసుకోవాలి, అలాగే పొగనిండిన గదుల్లో ఎగ్జాస్ట్ని మళ్ళీ ఎలా ఉపయోగించి వ్యాక్యూమ్ క్రియేట్ చేసి ఆక్సిజన్ లోపలికి ఎంటర్ అయ్యి ఫ్రీగా ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్స్ కానీ రెస్క్యూ ఆపరేట్ చేయడానికి ఎలా అవకాశం ఉంటుందని కూడా మేము ఎగ్జాస్ట్ చూపించాం. అలాగే వుడ్ కట్టర్స్కి సంబంధించినటువంటి పవర్సా కూడా మీకు చూపించడం జరిగింది. అది కాకుండా మనకు లైటింగ్ విజిబిలిటీ ప్రాబ్లం లేకుండా మనకు రెస్క్యూ టెంట్ ఉంది కదా, అందులో 360 డిగ్రీస్ యాంగిల్లో మనకు లైటింగ్ని మనం పవర్ లేని టైంలో కూడా మనం జనరేటర్ ద్వారా సప్లై చేసి మనం రెస్క్యూ ఆపరేట్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అలాగే life buoys, life jackets purpose అంటే లైఫ్ జాకెట్ అంటే మనం ముందు పర్సన్ రెస్క్యూ అంటే పర్సన్ వాటర్లో పడ్డప్పుడు ముందు రెస్క్యూ చేసే అతను కూడా సేఫ్గా ఉండాలి కాబట్టి ఎంత వాటర్లో పడ్డా మనకు తేలి ఉంటారు అనమాట. అలా ఈత రాకపోయినా కూడా అది వేసుకున్న వాళ్ళు తేలి ఉంటారు. అలాగే లైఫ్ బాయ్ అనేది ఇతరులను రక్షించడం కోసం మనం దూరంగా ఉన్న ప్రాబ్లం వర్షంలో నీళ్ళలో కానీ చిక్కుకున్న అతన్ని కాపాడడానికి మనం రోప్ ద్వారా తిరిగి వేస్తే వాళ్ళు దాన్ని పట్టుకుని ఆటో ఒడ్డుకు లాగుతుంది అనమాట. అలాగే కొన్ని రోప్స్ ఉన్నాయి. అలాగే పొగని నదుల్లో లోపలికి వెళ్ళి మనుషులు ఎవరిని చిక్కుని తీసుకురావాలనుకోండి, బిఏ సెట్ వేసుకొని మన పర్సన్ వెళ్ళి తీసుకురావడానికి కూడా అవకాశం ఉంటుంది కాబట్టి ఆ BA set breathing operate set కూడా మనం ఉపయోగించడం. అలాగే ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ వేసుకున్నాం. ఏదైనా దగ్గరగా మంటలకు దగ్గరగా వెళ్లాల్సి వచ్చినప్పుడు ఫైర్ ఫైటింగ్ ఆపరేషన్ చేయాలని రెస్క్యూ ఆపరేట్ చేయాలన్నప్పుడు ఆ ఫైర్ ప్రాక్సిమిటీ సూట్ కూడా వేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అగ్నిమాపక శాఖ ఈ మొంథా తుఫాన్కి సన్నద్ధంగా ఆల్రెడీ మాకు ఇన్స్ట్రక్షన్స్ హెచ్ఓడి ఆఫీస్ వచ్చింది, హోమ్ మినిస్టర్ మేడం నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. సన్నద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
సార్, ఫ్లడ్ ఎన్ని డేస్ ఉండే అవకాశం ఉంది సార్?
అంటే మనకు as of now IMD prediction ప్రకారం మనకు అమలాపురం ఆ కోనసీమ ఎక్కువ ఉంటుందండి. మనకు రైన్ఫాల్ అయితే 2 డేస్ వరకు ఉంటుందని తెలియజేస్తున్నారు. దానికి సిద్ధంగా మనం బోట్స్ కూడా పెట్టుకున్నాం. మీకు ఐఆర్బి ఇన్ఫ్లేటబుల్ రెస్క్యూ బోట్ అంటే ఇది స్టేబుల్ వాటరు, ఫ్లో వాటర్లో కూడా మనం ఈజీగా మనం వెళ్ళి ఎవరైనా చిక్కున్న వాళ్ళకి మనకు కంప్లైంట్ వచ్చినా కాల్ వచ్చినా వెంటనే మనం సిబ్బంది వెళ్ళి రెస్క్యూ చేసి ఒడ్డుకు తీసుకుని వస్తాం. దానికి సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా మా డిపార్ట్మెంట్ రెస్క్యూ ఆపరేషన్స్, అది పోస్ట్ ఆపరేషన్స్ ఎక్కువగా ఉంటుంది. ప్రీ ఆపరేషన్లో ఓన్లీ ప్రిపేర్నెస్ ఉంటాం మేము. ఎనీ ఇన్సిడెంట్ రెస్పాండ్ ఏదో revenue or police or public ఎవరిదైనా కాల్ వచ్చినా ఇమ్మీడియట్గా మనం రెస్పాండ్ అవుతాం. మా అగ్నిమాపక రౌండ్ the clock పనిచేస్తుంది. మీ అందరూ తెలియజేసుకుంటున్నాం.
Good name sir.
నా పేరు జ్ఞానసుందరం అండి. నాతో పాటు మా రీజనల్ ఫైర్ ఆఫీసర్ జిలానీ గారు ఉన్నారు. ఇక్కడ హెడ్ క్వార్టర్ అసిస్టెంట్ డిస్ట్రిక్ట్ వరకు కృష్ణారెడ్డి ఉన్నారు. మా సిబ్బంది విన్యాసాలు చూశారు. కాబట్టి ఇది క్రమం తప్పకుండా చేస్తుంటాము. ఇలాంటి మన పరిస్థితులు వచ్చినప్పుడు వీక్లీ వన్స్ కూడా మేము స్టేషన్లో చేస్తుంటాం. ఇది కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా మేము చేస్తుంటాము. మాక్ డ్రిల్స్ కూడా కండక్ట్ చేస్తుంటాము ఇండస్ట్రీస్లో, ప్రిమిసెస్లో. మీరు ఎప్పుడు వచ్చినా మీడియా సోదరులు కానీ పబ్లిక్ కానీ అందుబాటులో ఉంటారు. ఎటువంటి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీకు తెలుసు 2 రోజుల క్రితం కూడా బస్సు యాక్సిడెంట్ జరిగింది.
ఇన్ టైంలో మన ఫైర్ సర్వీస్ వెళ్ళేవారు. వెళ్ళిన తర్వాత కూడా అక్కడ ఆనవాళ్ళు కూడా ఉండవనే పరిస్థితుల్లో వెనకాల ఇంజిన్ పార్టు మన అట్లాగే టైర్లు, డీజిల్ ట్యాంకు పేలకుండా మన వాళ్ళు కాపాడి కొంతవరకు చేయగలిగాము. కానీ అది అవేర్నెస్ ఉండింటే ఒకరు కూడా చనిపోయే అవకాశం ఉండేది కాదు. అవేర్నెస్ లేకపోవడం, 3 o'clock ఏడో అందరూ స్లీప్లో ఉండడం, లోకల్ అంతా స్మోక్ జనరేట్ అవ్వడం వల్ల ఎమర్జెన్సీ విండో ఒక్కడి వైపు పగలగొట్టి రావడం వల్ల 20 మెంబర్స్ సేవ్ అయ్యారు. అదర్వైజ్ ఒక్కరు కూడా మనం ప్రాణాలను పోగొట్టుకోవడం మనం సేవ్ చేసే అవకాశం ఉండేది. దురదృష్టకరమైన సంఘటన. కొంచెం అవేర్నెస్ కన్నా మనం మీడియా ద్వారా కూడా కలిగజేస్తే అట్లీస్ట్ మనం బస్సు ఎక్కినప్పుడు, ట్రైన్ ఎక్కినప్పుడు, ఫ్లైట్లో ఒక్కటే మనకు అనౌన్సర్ ఉన్నారండి. ట్రైన్లో మనకు బస్సులో మనం పాటించట్లేదు. ఎప్పుడో రోజు జరుగుతుంది కదా, మనకు రాదు కదా అనుకుంటారు. కానీ లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని ఫ్యామిలీస్ అర్లీ ఏజ్లో ఉంటారు, కొన్ని ఏజ్డ్గా ఉంటారు, పిల్లలు ఎదిగొచ్చిన వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు. అలా ఇంట్లో ఒక ఫ్యామిలీ హెడ్ని కోల్పోతే చాలా డిఫికల్టీ. మనం ఎంతైనా సరే మనం ఓదార్చగలం, కొంత ఆర్థిక సాయం చేయగలం, వాళ్ళని మనం పూర్తిగా సపోర్ట్ చేయలేం కాబట్టి గవర్నమెంట్ తరఫున కానీ మనం కూడా. కాబట్టి అలాంటి సేఫ్టీ ప్రికాషన్స్ కూడా జర్నీలో కూడా తీసుకుంటే బాగుంటుంది. ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. Thank you. తుఫాన్ అనగానే మీకు హెవీ రెయిన్ అండి, హెవీ రెయిన్ వస్తుంది. ప్లస్ మనకు విండ్ ఎక్కువ బ్లో ఉంటుంది. మనకు హెవీ రెయిన్స్ వచ్చినప్పుడు జనరల్గానే మనం రెయిన్ కోట్స్ వేసుకుని మన సిబ్బంది ఫీల్డ్కి వెళ్తారు, అందుబాటులో ఉంటాం. ఇక్కడ రెస్క్యూ కాల్ వచ్చినప్పుడు మెయిన్ డ్రౌన్ అయిపోతారు పబ్లిక్. ఎంత అన్ఎక్స్పెక్టెడ్ కార్లు డ్రౌన్ అయిపోతాయి. అందుకని మన దగ్గర ఉన్న రెస్క్యూ ఎక్విప్మెంట్తో కాల్ వస్తే ఖచ్చితంగా మన వాళ్ళు దగ్గర దాకా వెళ్ళే అవకాశం. మరీ హెవీ ఫ్లోలో అయితే మనకు కష్టం. మోడర్న్ మీడియం అండ్లో వాటర్ ఫ్లోలో అయితే మాత్రం మన బోర్డు ద్వారా మంచి లేదు. అయినా కూడా మన దగ్గర ఏంటి, దూరం నుంచి మనం విసిరివేసే తాళ్ళు ఉన్నాయి, తాళ్ళు పట్టుకుంటే చాలు మనం ఎంత దూరం లాగేయగలుగుతాం. అంటే మనకు అందుబాటులో విక్టిమ్ లేకుండా దగ్గరికి వెళ్ళలేని పరిస్థితుల్లో మాత్రమే మనం రెస్క్యూ ఆపరేషన్ డిఫికల్ట్ అవుతుంది. ఆ విజిబిలిటీ ప్రాబ్లం లేకుండా మన దగ్గర లైట్స్ కూడా ఉన్నాయి కాబట్టి దగ్గరికి వెళ్ళి చేసేందుకు అవకాశం ఉంటుంది. సబ్జెక్టు కండిషన్ మనకు ప్రాపర్గా కాల్ వస్తే మన సిబ్బంది ఖచ్చితంగా దగ్గరికి వెళ్ళి సేవ్ చేసే అవకాశం ఉంటుంది.
తుఫాను ఏదైతే అలర్ట్ మెసేజ్ రావడం జరిగిందో, మన జోన్ 3 సంబంధించి గుంటూరు, ప్రకాశం, నెల్లూరు అండ్ బాపట్ల డిస్ట్రిక్ట్ సంబంధించి పూర్తి అన్ని ఫైర్ స్టేషన్స్లో అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా higher officer ID additional director గారు ఇవాళ నెల్లూరు, ఒంగోలు, అదేవిధంగా ఈరోజు గుంటూరులో కూడా ఇక్కడ హెడ్ క్వార్టర్ ఫైర్ స్టేషన్స్లో మన యొక్క ప్రిపేర్డ్నెస్ ఎలా ఉంది అనేది ఒకసారి గమనించడానికి, ఇన్స్పెక్ట్ చేయడానికి రావడం జరిగింది. మన యాక్షన్ ప్లాన్ అనేది ప్రిపేర్ చేయడం జరిగింది. ఎక్కడైతే మనకి కోస్టల్ ఫైర్ స్టేషన్స్ ఉన్నాయో ఆ కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో టీమ్స్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. ముఖ్యంగా బోట్ రెస్క్యూ టీమ్స్, అదేవిధంగా search and rescue teams, wood cutting teams, ఏమైనా మన సైక్లోన్ సంబంధించిన రెయిన్ఫాల్లో ఫ్లడ్ రెస్క్యూ కానీ, లేదంటే ట్రీస్ ఏమైనా చెట్లు కానీ పడిపోయి హైవేస్లో మనకి అడ్డంకులు ఏర్పడినప్పుడు ఆ ట్రీ కటింగ్ చేసి ట్రీ రిమూవల్ కూడా చేయటం, రోడ్ క్లియరెన్స్ చేయడం అనేది జరుగుతుంది. దానికి సంబంధించిన టీమ్స్ అనేది అన్ని ఫైర్ స్టేషన్స్లో, కోస్టల్ ఫైర్ స్టేషన్స్లో ప్రిపేర్ చేసి వాళ్ళని యాక్షన్ ప్లాన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ ప్రిపేర్డ్గా ఉన్నారు. అదేవిధంగా ఈరోజు అక్వా డెవిల్స్ విజయవాడ దగ్గర అక్వా డెవిల్స్లో కూడా ఒక అడ్వాన్స్డ్ స్విమ్మింగ్ ట్రైనింగ్ సంబంధించి ఒక 15 members full advanced swimming training complete చేయడం జరిగింది. డీజీ గారు కూడా దాన్ని కంప్లీట్గా చేసి వాళ్ళందరికీ సర్టిఫికేట్ జారీ చేయడం జరిగింది. ఎవరైతే అక్కడ అడ్వాన్స్ స్విమ్మింగ్ ట్రైనింగ్ పొందినారో వాళ్ళని కూడా ఇక్కడ ఎక్కడైతే మనకి సైక్లోన్ ఎఫెక్టెడ్ ఏరియాస్ ఉందో అక్కడ డిప్లాయ్ చేసి అక్కడ సంబంధించిన ఫ్లడ్ రెస్క్యూ ఆపరేషన్స్ కానీ లేకపోతే రోడ్ క్లియరెన్స్ ఆపరేషన్స్ కానీ వాళ్ళని అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మన సైక్లోన్ మొంథా సంబంధించి జోన్ 3 అదేవిధంగా సౌత్ రీజియన్ సంబంధించి పూర్తిగా అన్ని ఫైర్ స్టేషన్స్లో అలర్ట్ మెసేజ్ ఇవ్వడం జరిగింది. ప్రిపేర్డ్నెస్ పూర్తిగా వాళ్ళందరికీ ప్రిపేర్డ్నెస్ సంబంధించిన యాక్షన్ ప్లాన్ రెడీ చేయడం జరిగింది. అడిషనల్ డైరెక్టర్ గారు ఇచ్చిన ఆధ్వర్యంలో ఇవాళ నెల్లూరు, ఒంగోలు, గుంటూరు హెడ్ క్వార్టర్స్లో ప్రిపేర్డ్నెస్ యాక్షన్ ప్లాన్ వాళ్ళ యొక్క ఏదైతే సంసిద్ధత ఉందో దాన్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మేము మళ్ళీ జిల్లా కలెక్టర్ సంబంధించి అదేవిధంగా డీజీ గారి డైరెక్షన్ సంబంధించి ఈ సైక్లోన్ మొంథా సంబంధించిన సైక్లోన్ మూవ్మెంట్ ఇంటెన్సిటీ బట్టి ఈ మొబిలైజేషన్ అనేది చేపట్టడం జరుగుతుంది.